గూడూరు నియోజకవర్గ పరిధిలో క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణిస్తూ గోల్డ్ మెడల్ సాధిస్తూ ఉండటం ఆనందంగా ఉందని, వారిని ప్రోత్సహించేందుకు తాను ముందుంటానని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గూడూరు నియోజకవర్గానికి చెందిన క్రీడాకారుడు తనుజ్ తేజ్ ను ఎమ్మెల్యే సునీల్ కుమార్ అభినందించారు.
నేషనల్ గోల్డ్ మెడల్ అది.
అన్నా ఒకసారి.
మన గూడూరులో ఆటగాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఏ రంగంలో చూసినా గూడూరుకి బ్రహ్మాండమైన పేరు వస్తుంది. అట్లాగే ఈరోజు కొత్తగా మా కొత్తపాలెం గ్రామంలో శనగ తనుష్ తేజ, ఈయన రన్నింగ్ రేస్లో మొత్తం నేషనల్లో ఫస్ట్ ప్రైజ్ సాధించాడు. దానికి మా తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా రవినాయుడు గారు, మీకు అందరికీ తెలుసు, యువగళంలో ముందు నడిపినటువంటి మా రవినాయుడు గారు శాప్ చైర్మన్ ఇప్పుడు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క తనుష్ తేజ గారికి 10 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది.
మోహనన్నా, మోహనన్నా, టీ షర్ట్
దాన్ని కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ అతన్ని మెడలో నా వంతు ఒక మెడలో కొట్టేసి సత్కరించి తర్వాత ఆ 10 లక్షల రూపాయలు కూడా ఒక లెటర్ కూడా ఇక్కడ తెమ్మన్నారు, అది కూడా ఇచ్చి పంపిస్తానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అబ్బాయికి కంగ్రాట్స్ తెలియజేస్తూ ఆయన్ని కన్నా తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నీలాగా ఇంకా నేషనల్ పోయినావు, ఇంకా కూడా ఎదిగి మాకు మా గూడూరికి మంచి పేరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం మేము.
టీ షర్ట్ బన్నీ బన్నీ బ్లూ బన్నీ.